మనం విద్యా సామాజిక దృక్పథాలు అనే బిఎడ్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్ నుంచి విద్యా సమకాలిన అంశాలు అనేటువంటి యూనిట్లో భాగంగా మానవ మూలధనంగా విద్య అనేటువంటి టాపిక్ గురించి నేర్చుకుందాం. ఉత్పత్తి అంటే ఏదైనా ఒక సాంకేతిక ప్రక్రియ ద్వారా పదార్థాన్ని అనగా ముడి సరుకును వస్తువుగా మార్చడం, తద్వారా మానవుల కోరికల సంతృప్తికి ఉపయోగపడే చర్య అని ఆచార్య హిక్స్ పేర్కొనడం అన్నది జరిగింది. అయితే ఏదైనా ఒక వస్తువుని ఉత్పత్తి చేయాలి అనుకున్నప్పుడు ఆ ఉత్పత్తిలో ప్రధానంగా 4 ఉత్పత్తి కారకాలు కీలక పాత్ర పోషిస్తాయి. దాంట్లో ఒకటి భూమి, రెండవది శ్రమ, మూడవది మూలధనం, నాలుగవది వ్యవస్థాపన. సో ఈ 4 ఉత్పత్తి కారకాలు కీలక పాత్ర పోషిస్తాయి. సో ఈ కారకాల ద్వారా ప్రయోజనాల కల్పన ప్రక్రియే ఉత్పత్తి. ఆధునిక కాలంలో విద్యను ఒక ఉత్పత్తి కారకంగా పరిగణించడం ప్రారంభమైంది. మరో విధంగా చెప్పాలి అంటే మానవ భౌతిక జీవనానికి వ్యవస్థీకృత జ్ఞానమై ఆ జ్ఞానాన్నిచ్చే విద్యా వ్యవస్థకు ఆర్థిక వ్యవస్థతో బలమైన సంబంధం ఏర్పడగానే విద్యను ఆర్థిక పరిభాషలో నిర్వచించడం ప్రారంభం అయ్యింది. సో దీనితో విద్య ఒక మూలధనంగా మార్పు చెందింది. అంటే మనుషులకు ఈ మూలధనాన్ని, విద్య అనేటువంటి మూలధనాన్ని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి విద్యను మానవ మూలధనంగా నిర్వచించడం మొదలయ్యింది. అయితే ఇక్కడ యునెస్కో అనేటువంటి సంస్థ, ఇది ఒక అంతర్జాతీయ సంస్థ. ఈ సంస్థ అనున్నది విద్యను పెట్టుబడిగా భావిస్తుంది, అంటే ఇన్వెస్ట్మెంట్గా భావిస్తుంది. ఈ పెట్టుబడిని మనిషి అభివృద్ధి కోసం పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనిషి మూలధనాత్మకమై మానవ మూలధనంగా మారిపోతాడు. ఆడమ్ స్మిత్, మార్షల్ లాంటి ప్రఖ్యాత ఆర్థికవేత్తలు విద్యను ఒక పెట్టుబడిగా పేర్కొని మానవ మూలధన భావనను వివరించినప్పటికీ ప్రత్యేకించి ఒక మూలధనంగా పరిగణించడం 20వ శతాబ్దంలోనే ప్రారంభం అయింది. ఇక్కడ టిడబ్ల్యూ షెల్జ్ విద్యలో విద్య కోసమై వ్యక్తి పెట్టే ఖర్చును పెట్టుబడి అని, అలాంటి పెట్టుబడి మానవ మూలధనమని తీర్మానించారు. దీనితో అనేక మంది ఆర్థికవేత్తలు మానవ మూలధనాన్ని గురించి సిద్ధాంతీకరించడం ప్రారంభించారు. దీనితో విద్య అనేది మానవ మూలధనం భావన విద్యా ఆర్థిక శాస్త్రానికి కేంద్ర బిందువు అయింది. విద్య మానవ మూలధనం అనేటువంటి భావనను గురించి పేర్కొంటూ విద్య అనేది మనుషుల్లో ఉత్పాదకతను వృద్ధిపరిచేందుకు అవసరమైనటువంటి జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని, వైఖరులను అభివృద్ధిపరుస్తుంది. విద్య వ్యక్తిలోని ఉత్పాదక శక్తిని గుణాత్మక శక్తిగా మార్చివేసి ఉత్పత్తి ప్రక్రియను సృజనశీలం చేస్తుంది. మానవ మూలధన ప్రభావం వల్ల విద్యావంతులైన వారి ఉత్పాదక శక్తి విద్యావంతులు కాని వారి ఉత్పాదక శక్తి కంటే పెరిగినట్లు పశ్చిమ యూరోప్ దేశాలలో గణాంక పరిశోధనలు తెలియజేస్తున్నాయి. అందువల్ల విద్య మానవ మూలధనానికి సాధనమని ఆర్థికవేత్తలు తీర్మానించడం అన్నది జరిగింది.